Hi viewers, welcome to Telugu Wallet. ఆమె ఇండస్ట్రీలో ఓ స్టార్ హీరోయిన్. కానీ చాలా మంది సినీ ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్టులుగా నటించి స్టార్ హీరోలు, హీరోయిన్లుగా ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ఈ ముద్దుగుమ్మ కూడా ఒకరు. తండ్రి దిగ్గజ నటుడు, తల్లి కూడా ప్రముఖ నటే. ఇక దీంతో సినీ ఇండస్ట్రీలోకి త్వరగానే ఎంట్రీ లభించింది. తండ్రితో కలిసి చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన ఈ క్యూటీ ఆ తర్వాత హీరోయిన్గా తన సత్తా చాటింది. హీరోయిన్గా నటిస్తూనే సింగర్ గాను సత్తా చాటింది. అయితే హీరోయిన్గా కెరీర్ ప్రారంభించిన కొత్తలో ఈ ముద్దుగుమ్మకు అదృష్టం అనేది కాస్త కలిసి రాలేదనే చెప్పుకోవాలి. కానీ తర్వాత సత్తార్ హీరోయిన్గా ఎదిగిపోయింది. వరుసగా హిట్స్ అందుకుంది. ఇటీవల ఈ పాన్ ఇండియా హిట్ కూడా అందుకుంది ఈ అమ్ముడు. అయితే తాజాగా ఈ చిన్నది చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయాయి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, ఏంటి అనే కదా మీ ఆలోచన. మరెవరో కాదు, లోకనాయకుడు కమల్ హాసన్ గారాల పట్టి shruti haasan. అనగనగా ఓ ధీరుడు సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది. కానీ కెరీర్ బిగినింగ్ లో వరుసగా ఫ్లాప్స్ అందుకుంది. ఎప్పుడైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి ఓ సినిమా చేసిందో ఇక ఈ ముద్దుగుమ్మ జాతకమే మారిపోయింది. ఆ తర్వాత ఈ బ్యూటీ నటించిన సినిమాలన్నీ కూడా హిట్ అయిపోయాయి. మధ్యలో లవ్ అని, డేటింగ్ అని, రిలేషన్షిప్ అంటూ కాస్త గ్యాప్ తీసుకున్నారు. బట్ రీఎంట్రీలో దుమ్ము దులుపుతోంది. సెకండ్ ఇన్నింగ్స్లో చేసిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్స్గా నిలిచిపోయాయి. తాజాగా shruti haasan చేసిన కామెంట్స్ అయితే ప్రస్తుతం వైరల్గా మారిపోయాయి. అసలు shruti haasan ఏం చేసింది అనుకుంటున్నారా? shruti haasan తాను చేయించుకున్న సర్జరీ గురించి మాట్లాడింది. ఆమె మాట్లాడుతూ, నేను టీనేజ్లో ఉన్నప్పుడు నాకు నా ముక్కు నచ్చేది కాదు, అందుకే సర్జరీ చేయించుకున్నా. అలాగే ముఖం ఇంకా అందంగా కనిపించేందుకు ఫిల్లర్స్ కూడా చేయించుకున్నా. దీంట్లో దాచిపెట్టడానికి ఏం లేదు. చాలా ఇంటర్వ్యూలో కూడా నేను ఈ విషయం చెప్పాను అని చెప్పుకొచ్చింది. కానీ కొంతమంది మాత్రం దీని గురించి బయటకు చెప్పకుండా దాచుకుంటారు. నేను వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తాను. అలాగే నాలాగే ధైర్యంగా బయటకు చెప్పే వాళ్ళని కూడా తప్పు పట్టాల్సిన పనేం లేదు అని చెప్పుకొచ్చింది shruti haasan. అయితే భవిష్యత్తులో వయసు పైబడ్డాక ఫేస్ లిఫ్ట్ కూడా చేయించుకుంటానేమో చూడాలి మరి. ఇది పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయం, నా శరీరం నా ఇష్టం, ఇతరులకు ఇబ్బంది లేనప్పుడు దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది అంటూ చెప్పుకొచ్చింది shruti haasan. దీంతో ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.